ఇక్కడ ఒకటి ఉంది చూసారా, కనిపించలేదు. అద్దుగోండి, కోసేస్తున్నాను. బ్లాక్ అయితే బాగుంటుంది కానీ పక్షులు ఉంచవు. ఈ రెడ్ కలర్ ఉన్నప్పుడే కోసేసాను చూడండి. బాగున్నాయండి ఇవి, చాలా టేస్టీగా ఉంది. బ్లాక్ కలర్ వస్తే మంచి స్వీట్ వస్తుంది. ఇప్పుడు ఇలా కోసేసాను చూడండి. తర్వాత ఇంకొకటి ఇక్కడ ఉంది చూడండి. ఇక్కడ తినేసింది పక్షులు, బాగా బయటికి కనిపిస్తుంది కదా, అదిగోండి మొత్తం తినేసింది. ఇవి చిన్న కాయలు కాబట్టి మనం ఏమీ కట్టలేము. కవర్ కవర్ వేస్తా. అదిగోండి, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. ఈ సీడ్ ఇక్కడ వేద్దాం. ఇంకా పచ్చికాయలు కూడా కనిపిస్తున్నాయి అక్కడక్కడ. కొంచెం జాగ్రత్తగా చూస్తే కానీ కనిపించట్లేదండి. ఇదిగోండి, ఓ ఇక్కడ గ్రీన్లో ఆకుల్లో కలిసిపోయి కనిపించట్లేదు. ఇంకా చాలానే ఉన్నాయి అక్కడక్కడక్కడ. హలో అండి, నేను నూర్జహాన్. ఈ పండు చూసారా? ఈ పండు కోసం చాలా వెయిట్ చేస్తున్నానండి నేను. అద్దుగోండి, Suriyanam cherry. ఈ చెర్రీ నేను వేసి టూ ఇయర్స్ టూ ఇయర్స్ నుంచి అది రాలిపోయేటట్టుంది. కోసేసాను. అద్దుగోండి, టూ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నానండి పండు కోసం. ఆ టేస్ట్ ఎలా ఉంటుందో చూసి చెప్తాను. అయితే ఇదిగోండి, చెట్టంతా పూతొస్తుంది. అటు వెళ్ళి చూపిస్తాను పదండి. ఇటు సైడ్ వచ్చేసాను చూడండి, చెట్టు చూపిస్తాను ఒకసారి మీకు. అయిగోండి కాయలు, పచ్చికాయలు, చిన్న చిన్న కాయలు కనిపిస్తున్నాయి. అక్కడక్కడ పూత కనిపిస్తుంది. ఫస్ట్ టైం అండి. ఇంతకుముందు పోయిన సంవత్సరం అయితే కాయలు ఈ మొక్క పూత అయితే వచ్చింది, ఒక్క కాయ కూడా నిలబడలేదండి, అంతా రాలిపోయింది. నేను ఎతుకుతున్నాను, ఎతుకుతా మీకు చూపిస్తున్నాను. అక్కడక్కడ కాయలు కనిపిస్తున్నాయండి, పచ్చికాయలు. Wow, super. అయితే ఇదిగోండి పండిన కాయ, ఇది నా చేతిలో ఉంది. ఇది టేస్ట్ చేసి చెప్తాను. ఇప్పుడు ఇక కాయలు స్టార్ట్ అవుతాయండి మంచిగా. ఎలా ఉందో, పుల్లగా ఉంది. ఇది ఒక రకమైన టేస్ట్ వస్తుంది. ఇదిగోండి, విత్తనం పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా టేస్టీగా ఉందండి. ఇంకా బ్లాక్ కలర్ వస్తుంది అన్నమాట. ఇది కలర్ బ్లాక్ అయిన తర్వాత మంచి స్వీట్ ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ టైం నేను ఈ టేస్ట్ చేయటం. Suriyanam cherry మన చెట్టు కాయ. అదిగోండి సీడు చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి కాయలు అక్కడక్కడ కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ పండ్లు అయిన దాకా మనం ఆ గ్రీన్ కలరు అవి గ్రీన్ కలర్లోనే ఉన్నాయి. అక్కడంతా ఉన్నాయండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కాయలు దాకా కనిపిస్తున్నాయి. ఇంకా పోతుంది. మీకు ఒక పచ్చికాయ చూపిద్దామని చూపిస్తున్నాను. అదిగోండి అక్కడ ఒకటి ఉంది. తర్వాత ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుందా? అదిగోండి ఇంకా అటంతా పూత పిందె బాగానే ఉన్నాయి. చూద్దాం, ఈ సంవత్సరం బాగానే కాయబడిందండి. పూత చక్కగా పూత వచ్చేసింది. దీన్ని మంచిగా సీదా పైకి లేపి కట్టేస్తాను. ఇదంతా ఇలా వాలిపోయింది. ఓకేనా? Suriyanam cherry మనము కాపిస్తున్నాం ఇప్పుడు. చక్కగా వేసుకోవచ్చండి. నాకు టూ ఇయర్స్ కాయలు స్టార్ట్ అయినాయి. టూ ఇయర్స్ మొక్క ఇది. వన్ ఇయర్కి రాలేదండి. చెట్టున కాయ లేకుండా తీసుకున్నా నేను. చెట్టున కాయలు ఉండేటట్టు తీసుకుంటే వన్ ఇయర్కే కాయ వచ్చేది. నేను చెట్టున కాయలు లేవన్నమాట. ఇదిగోండి పూత చూపిస్తాను ఇక్కడ. ఇదిగోండి పూత. పూత అయితే విపరీతంగా పడింది, అంతా రాలినట్టుంది. కొన్ని కాయలు ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. ఇదిగోండి మొక్క ఉంది ఇక్కడ. ఇక్కడంతా కిచెన్ వేస్ట్ వేయచ్చు, చుట్టూతా వేసేసి మట్టి కప్పేసేయచ్చు. లేదా కిచెన్ వేస్ట్ తొక్కల వరకు వాటర్లో వండే నానబెట్టి ఆ నీళ్ళు పోసినా కూడా బాగా గ్రోత్ వస్తుందండి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేసుకోవచ్చు అనమాట. ఇలా మడులు ఉన్న వాళ్ళు మడులో చూడండి. ఇక్కడ రెడ్ అంజీర్, ఇది ఇది రెడ్ అంజీరు. తర్వాత ఇక్కడ Suriyanam cherry. ఇది చూసారా, ఇది వాటర్ యాపిల్. ఎంత కాండం అయిపోయింది, కట్ చేసేసాను.